రండి మేడం, పోదాం. చెంచయ్యడు రా. మంగమ్మ, మంగమ్మ రమ్మను. మంగమ్మ, బుజ్జమ్మ రా. రా బుజ్జమ్మ. కొట్టలేవా?
పగలదు సార్ అది.
గట్టి కొట్టాడుతుంది. ఏడే చంద్రమ్మ ఏడే వాటర్ వస్తుంది. కొట్టమను కొబ్బరికాయ. రండి కదా, రండి రండి. డి కొట్టాడా?
కొట్టారు సార్.
డి కొట్టాడా? కందప్పేడియా?
సార్ మీరు కొట్టండి ఇంకా.
ఏముండదు. కందప్ప రాయా.
కందప్ప కందప్ప బాగా వస్తున్నాడు సార్.
ఉంది మేడం, నా కోసం కొట్టింది.
కందప్ప ఏం చేసావు సార్?
ఏమి చేశాడు మొత్తాన్ని.
భయపించినట్టున్నావు సార్.
సరే, అందరం జాతీయ గీతం. బాబు ఎవరన్నా మాట్లాడంటే మాట్లాడండి. జాతీయ గీతం పంపితే మళ్ళీ కార్యక్రమం అంతా అంతమైపోతుంది. దయచేసి ఎవరన్నా అవకాశం ఉంటే రండి, మాట్లాడండి. రా రావా ఊరికెట్లా నువ్వు పాడద్దులే, నిలబడదురా పక్కన, వాళ్ళకి ధైర్యం వస్తుంది నిలబడితే.
ఇటు అటు నిల్చుకోండి, ఇటు అటు నిల్చుకోండి,
రా రండి. రా. కావాలా ఏంది ఈ పక్కన?
ఇటు నిల్చుకోపో, అటు పక్కన ఉండు.
రైట్. జాతీయ గీతం. జనగణ మన అధినాయక జయ హే జయ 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 హే.
ముందు.
మున్సిపల్ ఉద్యోగులకి, ఆప్కాస్ ఉద్యోగులకి, ఆర్సీలకు, సిఓలకు, సీఎంకు, అదేవిధంగా వాటర్ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, పోలీసు అందరికీ నమస్కారం. మీ అందరి వల్ల ఈరోజు కార్యక్రమం.
స్వతంత్రం వచ్చినప్పటికీ మనకి స్వేచ్ఛ హక్కులు కలిగిన విధంగా మనం స్వతంత్రాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని, ప్రజలందరూ స్వేచ్ఛ స్వభావంతో స్వతంత్రంగా జీవించాలని, వాటి కోసం కొన్ని హక్కులను కల్పించడానికి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మనకు ముసాయిదా కార్యక్రమాన్ని హక్కుల కోసం భారత రాజ్యాంగం రచించడానికి ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి అన్ని దేశాలు తిరిగి వాళ్ళు అనేక దేశాలలో ఉన్న హక్కులని మంచి మంచి వాటిని తీసుకొని అతి పెద్దదైన లిఖిత పూర్వక రాజ్యాంగాన్ని రచించి మనకి స్వేచ్ఛ భారతదేశాన్ని, స్వేచ్ఛ హక్కుల్ని మనకు ఎందరో మహానుభావులు కల్పించారు. వాళ్ళందరి గురించి తలుచుకుంటూ వాళ్ళ గురించి స్మరించుకోవడం ఈరోజు ఈ సందర్భంగా మున్సిపల్ ఆఫీసులో అందరి గురించి స్మరించుకోవడం నాకెంతో గర్వంగా ఉంది. అందరికీ మరొకసారి 75వ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Thank you. ఈ అవకాశం
తెప్పించారు ఇది. కాబట్టి మనం అందరం కూడా మతాలు అవంతా అనుకోకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరొకసారి మహిళా సంఘాల నేతలకు, ఉద్యోగులకు ఒకసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ 4 సంవత్సరాల ముందున్న కథ వేరే, 4 సంవత్సరాల కథ వేరే.
Sir please.
ఆ విధంగా ప్రజలకు ఈరోజు అన్ని పథకాలు అందుతున్నారు.
గుర్రాలు కౌన్సిలర్ మేడం వచ్చింది.
శ్రమ అనేది లేకుండా, బాధ అనేది లేకుండా, లంచం అనేది లేకుండా, ఇబ్బంది అనేది లేకుండా, అవమానం లేకుండా, హేళన లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ ధైర్యంగా వచ్చి అప్లికేషన్ మీకు ఇచ్చి వాళ్ళ సహాయం పొందుతూ ఉన్నారు. 4 సంవత్సరాల ముందు ఒక్కసారి ఆలోచించుకొని ఎలా ఉండింది ఈ వ్యవస్థ.
ఎంతో దూరం ముందు ఒక్క పెన్షన్ విషయం చెప్తాను మీ అందరికీ. నేను పెన్షన్ ఇచ్చే రోజు మన ఆఫీస్ కాడ వచ్చి చుట్టూ జనం ఉండేవాళ్ళు. 3 రోజులు 4 రోజులు ఇన్ని అన్ని వాళ్ళు తినడము, నిద్రపోవడము, పోవడం. కానీ వ్యవస్థ ఆడికి మారిందంటే పెన్షన్ ఇంటికి పోయి వస్తుంది. వాళ్ళ ఇంట్లోనే పెన్షన్ ఇస్తున్నాం, హ్యాపీగా తీసుకుంటున్నారు. అంటే వ్యవస్థలో మార్పు ఎలా వచ్చిందంటే ఒక వ్యక్తి వల్ల వచ్చింది. మనం కూడా ఒక వ్యక్తులే, మనం కూడా ఈ ఊరిని మార్చాలా, ఈ పట్టణాన్ని మార్చాలా, నా వార్డుని మార్చాలా, నాకు ఇచ్చిన పనిలో నిబద్ధత ఉండాలా, న్యాయం ఉండాలా అని మీరు ఒక్కసారి అందరం అనుకుంటే మార్పు చాలా కష్టం కాదు.
వస్తున్నారు
ఒకసారి అనుకోవాలి మనసులో, నేను బాగు చేయాలి, నా ప్రజల కోసం చేయాలి, నాయకులకు మర్యాద రావాలి, కౌన్సిలర్లు, వార్డు చైర్మన్లు, ఎమ్మెల్యే గారికి మంచి మర్యాద రావాలి.
రాలా చైర్మన్
మనం పనిచేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి పేరు వస్తుంది. ఆ విధంగా మనం మారాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రాబోయే సంవత్సరానికన్నా వెంకటగిరి పట్టణంలో పనిచేసే ప్రతి ఉద్యోగిని గౌరవంగా తలెత్తుకొని తిరగాలి. నేను ప్రజలకు సేవ చేస్తున్నాను అని తలెత్తుకొని తిరగాలి. ఆ రోజు రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు కౌన్సిలర్లు ఒక పక్క, చైర్మన్ ఒక పక్క, ఎమ్మెల్యే గారు ఒక పక్క ఫోన్లు చేస్తానే ఉంటారు, మా వాళ్ళకి అన్యాయం జరిగింది, నీళ్ళు రాలేదు, లైట్ వెలగలేదు, చెత్త ఎత్తలేదు అని చెప్పి. ఇవన్నీ మనం ఉండి కూడా ఎత్తలేదు, చేయలేదంటే మనం ఏం చేస్తున్నాం ఒకసారి మనంతగా మనం ప్రశ్న వేసుకోవాలి. ఎవరు అడగనవసరం లేదు. ఆ దిశగా మారాలి వెంకటగిరి ఉద్యోగులు, ఆర్పీ. నువ్వు వీళ్ళ దగ్గరికి వస్తే మనకంటే ఎక్కువ సేవ చేస్తున్నారు వాళ్ళు.
ఉంటావా?
మనము 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటే వాళ్ళు 20,000 30,000 జీతం తీసుకొని చాలా హెల్ప్ చేస్తున్నారు. ఈరోజు ఏ మహిళ ఇంటికి పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో కనబడుతుంది వాళ్ళ ఇంటిలో. ఆ విధంగా వీళ్ళు ధనవంతులు చేస్తున్నారు వాళ్ళు. మనం ఆ విధంగా నిస్సంకోచంగా, నిస్వార్థంగా సేవ చేసిన రోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని మరింత గట్టిగా జరుపుకోవచ్చు అని చెప్పి ఆశిస్తూ మరి కొద్ది నిమిషంలో ఫ్లాగ్ యాక్షన్ జరుగుతుంది.
ఏడ తెలియస్తాను ఆడు ఎండి ఆఫీస్ స్టార్ట్ కాలే మేలుగానే. అదే నేను చూశాను ఇటు వస్తున్నావు.
దయచేసి ఎవరైనా ఉంటే మాట్లాడండి.
నాడు జరుగుతుంది.